మాది ప్రకాశం జిల్లా తాలూరు మండలం విఠలాపురం. మా అబ్బాయి రామిరెడ్డి యాక్సిడెంట్లో చనిపోయాడు. మా అబ్బాయితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదుగురు చనిపోయారు. తర్వాత మాకు తెలిసింది, మేము హాస్పిటల్కి వచ్చాము. దీని మీద మేము మామూలుగా సాధారణ యాక్సిడెంట్ అనుకుంటే, కానీ ఇతను సీసీ కెమెరాలు వాటి ద్వారా ఇతను ముందు ఎవరు ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ లాంటి వాళ్ళు కారు ఆపబట్టి ఈ కంటైనర్ అటు తిప్పారు. అప్పుడు పోయి వీళ్ళు స్లోగానే బండి పోతా కూడా ఏ లైన్లో కాదు వచ్చాక ఈ యాక్సిడెంట్ జరిగింది అని సీసీ కెమెరాలో పడింది. తర్వాత అది ఇంకా అంతవరకు మాకు తెలిసిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ అసలు అది అతను దొంగ బ్రేక్ ఇన్స్పెక్టర్ అని, అతను బ్రేక్ ఇన్స్పెక్టరే కాదని, ఎవరు ఏఎస్ఐ కుమారుడు అంట, అతను ఒక గ్యాంగ్ వేసుకొని తిరుగుతూ ఈ ప్రమాదానికి కారకమైన వాళ్ళు వాళ్ళు.
ఇటు చూడు.
పోతేనేమో అది జరిగిన తర్వాత ఈ పోలీసు వారు వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇక్కడ ఉన్న ఒక ఎస్ఐ గారితో తర్వాత ఏఎస్ఐ గారిని ట్రాన్స్ఫర్ చేయటం జరిగిందన్నారు. ఈరోజు మళ్ళీ ఐఏఎస్ఐ గారిని కూడా సస్పెండ్ చేశారన్నారు. ఇది రకరకాల కోణాల్లో జరుగుతూ ఉంది. ఇది పూర్తిగా కూడా ఇది ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి సిఐ గారు కానీ డిఎస్పీ గారు కానీ మాతో మాట్లాడటం కానీ చేయటం కానీ వాళ్ళకి ఏ రకంగా ఈ పిల్లలకి న్యాయం చేస్తామని వాళ్ళు చెప్పారు. దాని మీద మేము ఈరోజు కలుద్దామని ఒకసారి ఎంతవరకు వచ్చింది అనేది.
నిందితులకి ఎలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు మీరు?
నిందితులకి కఠినంగా ఇప్పుడు ఆరు కుటుంబాలు అతని నుంచి వాళ్ళ నుంచి 6 కుటుంబాలు ఇదని ఈరోజు కనీసం ఇంట్లో పొయ్యి వెలిగించుకున్న ఇల్లు కూడా లేవు. ఆ ఇళ్ళ పక్కన వాళ్ళు తీసుకొచ్చి అన్నం పెట్టే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కఠినంగా బాగా వాళ్ళకి శిక్ష ఇంక ఎలాంటి సరే మా కడుపు కోత ఇంకొకరికి రాకుండా ఇలాంటి శిక్ష కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
పోలీసులకు డబ్బులు ఏమైనా ఇచ్చారు మీరు?
పోలీసు వాళ్ళకి మేమేమీ లేదు. మా పిల్లల్ని బాడీ లైన్ చేసుకొచ్చింది కూడా వాళ్ళే. ఆ రేత నైట్ పొద్దుకులు కూడా వాళ్ళే అంతా రాసి ఉదయం 7 గంటలకల్లా ఆ 5 బాడీలను అప్పచెప్పారు. మమ్మల్ని ఏం ఒక్క రూపాయి అడగటం కానీ ఏమి కానీ లేదు. ఇక్కడ డెత్ సర్టిఫికేట్ కానీ అవి కానీ వాళ్ళు ఇక్కడ అక్కడ ఉన్న విఆర్ వాళ్ళతో కానీ అక్కడ ఉన్న నాదెండ్ల స్టేషన్తో కానీ అవన్నీ మాట్లాడుతూ వాళ్ళందరినీ మాకు చేసుకొచ్చి ఇప్పించారు.
ఓకే.
మా దగ్గర ఎలాంటి ఒక రూపాయి కూడా జరగలేదు.
ఇప్పుడు మీడియాలో మీరు పోలీసులకి చనిపోయిన తాలూకా తలా లక్ష కాడికి 5 లక్షలు మీరు ఇచ్చారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి మీడియాలో రూరల్ సిఐ సుబ్బానాయుడు గారికి. దాని మీద మీరేమంటారు?
మేమైతే సుబ్బనాయుడు గారు కానీ ఇంకొకరు కానీ అసలు ఎవరికి రూపాయి లే. కనీసం ఒక జిరాక్స్ పేపర్ కాగితం తీసుకురామని కూడా మమ్మల్ని అడగలేదు. వాళ్ళు మొత్తం వాళ్ళే చేసి పెట్టి మాకు పంపించారు తప్పనిచ్చి, ఇక్కడ రిపోర్టులతో సహా వాళ్ళే ఇచ్చారు తప్పనిచ్చి మేమైతే ఎవరికి రూపాయి ఇవ్వలేదు.
మా పిల్లలకి న్యాయం జరగాలని వాళ్ళతో వేడుకున్నాం. వాళ్ళు దాని మీద వాళ్ళు గట్టిగానే చర్య తీసుకొని చేస్తున్నారని ఆ స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళు వచ్చి ధర్నా చేయాలంటే లేదు, మనకి ఇన్వెస్టిగేషన్ బాగానే జరుగుతున్నట్టు ఉందని అనుకున్నాం. ఈ ఆరోపణలు ఎన్ని వస్తున్నాయంటే ఏదో మొత్తానికి ఏదో జరుగుతుంది అనేది మా ఉద్దేశం. దీని మీద ఈ ఇన్వెస్టిగేషన్ పోతే సిట్కో దేనికో కోర్టుకైనా పోయి మేము మా పిల్లలకి మా తర్వాత జరిగే వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా ఉండాలనేది మా కోరిక. ఈ కేసు కూడా దర్యాప్తు చేస్తున్న పోలీసు అధికారులకి సహకరిస్తున్న మీడియాలో కూడా ఎప్పటికప్పుడు రైల్వే చేస్తున్న బట్టి వాళ్ళు కూడా ఇంకొంత ముందుకు పోతూ కేసును బాగా నడుపుతున్నారని మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఓకే.